నమస్తే, welcome to Y news. భూముల రిజిస్ట్రేషన్ ప్రక్రియలో పీడీఈ విధానానికి తాము వ్యతిరేకం కాదని, అయితే లోభూయిష్టంగా ఉన్న 2.0 విధానంపై పునర్ ఆలోచన చేయాలని దస్తావేజు లేఖర్లు, స్టాంప్ వెండర్స్ డిమాండ్ చేస్తున్నారు. ఆటోమేటేషన్ మంచిదే అయినప్పటికీ శాఖపరమైన సమన్వయ లోపాలు ఇబ్బందులు తలెత్తుతాయని, అందుచేత ప్రభుత్వం నూతన విధానంపై పునః సమీక్షించాలని దస్తావేజు లేఖర్లు డిమాండ్ చేస్తున్నారు. ఇందులో భాగంగా కాకినాడ జిల్లా తునిలో దస్తావేజు లేఖర్లు, స్టాంప్ వెండర్స్ పెన్ డౌన్ చేశారు. ఈ కార్యక్రమంలో మంగపాల్, జీవరత్నం, మేడిది భానుమూర్తి, బొడ్డెడ ప్రసాద్, చోడిశెట్టి రమణబాబు, తమరాన గౌరీ, పతిరావు, అల్లం ప్రసాద్, రాయవరపు ఆనంద్, తమరాన శ్రీనివాస్, బోనంపేద జోగిరాజు, ఆర్ సూర్యనారాయణ, డివి రమణ తదితరులు పాల్గొన్నారు.
డాక్యుమెంట్ రైటర్ అన్నవరం. ప్రభుత్వం గత కొంతకాలంగా 2.0 అనే విధానం తీసుకొచ్చింది. దీనివల్ల దస్తావేజుల తయారీలో కాలయాపన ఎక్కువ జరుగుతుంది. ప్రభుత్వం వారు ఒక గంటలో మీకు డాక్యుమెంట్ రిటర్న్ ఇచ్చేస్తాము, వెంటనే తీసుకెళ్ళిపోవచ్చు అని చెప్తున్నారు. కానీ ఏంటంటే ఆ ఒక్క గంటలో డాక్యుమెంట్ ఇవ్వాలంటే మేము ముందు రోజు కష్టపడి ముందు రోజు అలా రోజంతా శ్రమపడి ఆ పార్టీలు ఓటీపీలు అడిగి ఓటీపీలు కొట్టి పీటీ కొట్టి డాక్యుమెంట్ తయారు చేసి రిజిస్టర్ దగ్గర తీసుకొస్తే ఆయన గంటలో అక్కడ ఇస్తున్నారు డాక్యుమెంట్. దానికి ముందు గంట ఒక రోజు శ్రమించాల్సి వస్తుంది. తర్వాత ఈ డాక్యుమెంట్ రిటర్న్ అవ్వడం ప్లస్ డాక్యుమెంట్లో మనం సబ్ రిజిస్ట్రార్ దగ్గర ఓటీపీ తీసుకోవడం, దీంట్లో ఏదైనా ప్రాబ్లం వస్తే మళ్ళీ మొదలుకొచ్చి మళ్ళీ నెక్స్ట్ డే డాక్యుమెంట్ పెట్టుకునే పరిస్థితి వస్తుంది. అందువల్ల అంటే ఇటువంటి పద్ధతులు గవర్నమెంట్ దృష్టిలోకి వెళ్ళేదా తెలియదు, లేదంటే సంబంధిత అధికారులు ప్రభుత్వానికి తెలియపరచట్లేదో తెలియట్లేదు. అధికారులు తెలియపరిచినప్పటికీ ప్రభుత్వం మరి ఎందుకు కాలయాపన చేస్తుందో అర్థం కావట్లేదు. దీనివల్ల ఇటు ప్రజలు అటు పబ్లిక్ కూడా డాక్యుమెంట్ రైటర్లు అందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. అందువల్ల ప్రభుత్వం వెంటనే గవర్నమెంట్కి ఆదాయం వచ్చే డిపార్ట్మెంట్ కాబట్టి దీని మీద దృష్టి సారించి మా సమస్యను పరిష్కరించాలని కోరుతున్నాం.
పెన్ డౌన్ కార్యక్రమం శుక్రవారం, ఈవేళ శనివారం జరుగుతూ ఉంది. ప్రభుత్వం వారు ప్రవేశపెట్టిన ఓటీపీ విధానంలో చాలా మార్పులు చేయవలసిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఆ ఓటీపీలు సక్రమంగా వెళ్ళకపోవడం, వాళ్ళు అందులో ఆ సాఫ్ట్వేర్లో ఏర్పాటు చేసినవి కొన్ని పని చేయకపోవడం, అలాగే ఎడిట్ అమెండ్మెంట్ అని ఎడిట్ ఆప్షన్ ఉండేది గతంలో, దాన్ని ప్రభుత్వం వారు తీసేశారు. దానివల్ల పని మళ్ళీ మొట్టమొదటి నుంచి స్టార్ట్ చేసుకోవాల్సి వస్తుంది. దానివల్ల చాలా కాలయాపన జరుగుతుంది. అలాగే కొన్నిసార్లు చలానాలు పోతున్నాయి. అది ప్రజలు కాకుండా డాక్యుమెంట్ రైటర్లే నష్టపోవాల్సి వస్తుంది. చలానా మీద మేము డబ్బులు ఇచ్చాం కదండి, అది పోతే మాకు సంబంధం ఏంటండి అని ఇలాంటి పరిస్థితులు వస్తున్నాయి. కాబట్టి ఈ 2.0లో పెట్టిన ఈ ఓటీపీ విధానాన్ని తీసేసి పాత పద్ధతిలోనే దస్తావేజులు రిజిస్టర్ అయ్యేలాగా చేయమని గవర్నమెంట్ వారిని మేము కోరుతున్నాం, విన్నవించుకుంటున్నాం. ప్రభుత్వం పెట్టిన విధానాలని మేము ఇంతవరకు అమలు చేస్తూనే ఉన్నాం. కొన్ని ఇబ్బందులు వచ్చాయి కాబట్టి ఆ ఇబ్బందుల్ని సరిచేయమని మేము అడుగుతున్నాం. ప్రభుత్వానికి వ్యతిరేకంగా మేము మాట్లాడడం, ప్రభుత్వానికి వ్యతిరేకంగా మేము ఉండం అని మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటాం.